హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మా వినాయకుడిని అయితే ఆర్డర్ ఇవ్వడానికి అయితే కోరుట్లనైతే పోతున్నాం. కానీ మీదికి చూస్తే ఇగో వర్షం అవుతున్నది, వర్ష సూచనలు ఉన్నాయని చెప్పేసి బండ్లన్నీ క్యాన్సిల్ చేసి మన కార్లను అయితే పోవడం జరుగుతుంది. ఇక ఈ వీడియోనైతే ముందు ముందుగా ఎట్లుంటుందో మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తా. నమస్తే. ఇక అందరం అయితే కార్లో కూర్చున్నాం, వెనుక నలుగురు, ముంగడ మేమిద్దరం, తమ్ముడు నరేష్ డ్రైవింగ్. ఓకే రే, రైట్ రా, బాయ్. సారీ. ఇగో వీడైతే పోంగ పోంగనే మంచిగా ఏసీ గాలి చల్లగా పడుకున్నాడు. మేము అంత కొడితే ఇప్పుడు మన ఏడికి వచ్చినాం అంటే ఇది ఏ ఊర్రా? మేడిపల్లికి దగ్గరలోనే ఉన్నాం, పెట్రోల్ బంక్ దగ్గర. మేడిపల్లి అయితే వచ్చింది. ఇక ముందైతే మోండ్రపాట, మోండ్రపాట తర్వాత ఇంకా చిన్న చిన్న ఊర్లు అయితే వస్తాయి. ఇక తర్వాత కోరుట్ల అయితే ఎంట్రీ. కోరుట్లలో మళ్ళా గణపతులు అన్నీ ఎట్లున్నాయి ఏంది అనేది మీకైతే ఇక ముందు ముందుగానైతే చూపిస్తా. ఇక మన తమ్ముడు అయితే సీరియస్ గా నడుపుతుండు, మేము అంతా జోకులు చేసుకుంటూ అయితే మజాకులు చేస్తున్నాం. కానీ ఇక మనోనికైతే అట్లా నడది. ఇక యాక్చువల్లీ డ్రైవింగ్ సీట్ నేను తీసుకుంటా అనుకున్నా, కానీ మనోడు ఉండగా మనం నడుపుతున్నాడు. అది ఇటు నాకన్నా హెవీ డ్రైవర్, ఆడు ఉండగా మాకు బండి ఇయ్యడు. బచ్చగాళ్ళు అయితే ఓళ్ళ పని మీద వాళ్ళే ఉన్నారు మళ్ళా. రే ఇక ఇదైతే ఇంకా లేస్తలేడు. ఇక కోరుట్లోనైతే ఎంట్రీ అయినామన్నా. ఇప్పుడు ముందుగా ఇగో సాయిబాబా గుడి దగ్గరికి అయితే వచ్చినాం. సాయిబాబా గుడి దగ్గర కూడా చాలా జనాలు ఉన్నారు. ఈరోజు గురువారం, గురువారం నాడు సాయిబాబా గుడిలోనైతే చాలా మంది ఉంటారు, మీకు తెలిసిన ముచ్చటనే. ఇగో ఇక్కడ నుంచి అయితే గణపతి షెడ్లు అయితే కోరుట్ల దాటంగానే గణపతి షెడ్లు అన్ని మనకు స్టార్ట్ అవుతాయి. ఇది మన లోకల్ అయితే అందరికీ తెలిసిందే గణపతి షెడ్లు ఎక్కడి నుంచి అయితే ఉంటాయని. ఇక మనకు తెలిసిన దానికైతే పోదాం. ముందుగానైతే ఒక రెండు షాపులు అయితే తిరుగుదాం, తిరిగి ఎట్లున్నాయి అన్నది కూడా మీకు ఈ వీడియో పెడతా. ఇక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఇట్లనే కంటిన్యూగా చూడాలని కోరుకుంటున్నాను. ఇక ఇవన్నీ అయితే 19,000 చెప్తాడు రేటు. మనకైతే రేటు వర్కౌట్ అయితే లేదు. సరే ఇంకా ముంగడ చూద్దామని ఇంట్లోనే ముందుకైతే వస్తున్నాం. అన్ననైతే 19,000 చెప్పిండు, మనం మన బడ్జెట్లో అయితే అడిగినాం, రాదన్నాడు. ఇక ఇంకో షాప్లోకి అయితే పోవడానికి అయితే రెడీ అవుతున్నాం. ఇక ఇంకో దాంట్లోకి అయితే పోయి చూపిస్తాం. ఇక్కడ గణపతులు అయితే ఒకసారి చూడరు మీరు.
కొద్దిగా రేట్ అటు ఇటు అయింది, అంత మా మొక్కలు అయితే డల్ డల్ అయినాయి. సరే చూద్దాం, ఇంకా ఎన్నో షాపులు ఉన్నాయి, ఇదే అని కాదు. గణపతులు అయితే పక్క పొంటి షెడ్లలో ఫుల్ ఉన్నాయి, ఒక్కటి రెండు అని కాదు, ఫుల్ షెడ్లు ఉన్నాయి. ఇగో ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. చాలా వరకు గణపతులు అయితే ఫుల్గానే ఉన్నాయి, కానీ రేట్లు అయితే మనకు అనుకున్న విధంగానైతే లేవు. 20,000 30,000 అయితే గణపతులకు చెప్తారు అంత. ఇక మీకు తెలిసిన ముచ్చట ఏంటంటే గణపతి పెడదాం సిమ్ముదాం ఏ అన్ని అంటారు, కానీ టైం మీదనైతే తోలు రారు. మీకు తెలియదు అయితే ఏం లేదు. ఇప్పుడు మేము 10-15 మంది ఉన్నాము, ఇక వచ్చిన వాళ్ళం అయితే ఐదుగురమే. ఇక ఇట్లా ఉంటుంది లెక్క. పోయినసారి అయితే ఇగో ఇంట్లోనే తీసుకున్నాం. ఈ ఇంట్లోనైతే ఒకసారి సెట్ చేసి చూద్దాం. ఆగురా ఇన్న ఆగు. ఇంట్లోనైతే మంచిగానే పెద్ద పెద్దగా ఒక్కొక్కటి 10 ఫీట్ల హైట్ 12 ఫీట్ల హైట్ అయితే ఉన్నాయి. ఇక దీని రేట్లు అయితే ఎట్లా చెప్తారో చూడాలి. మన వాళ్ళు అయితే అందరు చూస్తారు గణపతులను. ఇంకా ఫ్రెండ్స్ మీకైతే నచ్చినట్లయితే ఇళ్ళకైతే రారి, కోరుట్లలో మంచి మంచి గణపతులు ఉన్నాయి ఈడ. ఇంకా పెయింటింగ్ కానీ గణపతులు కూడా ఉన్నాయి చాలా వరకు. మనకు నచ్చిన పెయింట్ వేయించుకోవచ్చు అట ఈడ. మనం ఆర్డర్ తీసుకుంటే మనకి కలర్ ఏమంటాయి అని కూడా వేస్తారని వీళ్ళు చెప్తుర్రు. కానీ ఒక అంతకు 15 మంది ఉన్నా కానీ గణపతి ఆర్డర్ ఇచ్చేటప్పుడు మాత్రం ముగ్గురన్నా నలుగురే రావాలి. ఇప్పుడు మేము ఐదుగురం వచ్చినాం, ఐదుగురికి ఒక్కొనికి నచ్చితే ఒక్కొనికి నచ్చలేదు. ఇగో ఇట్లా కూడా కొద్దిగా లొల్లి అవుతున్నది, జర జాగ్రత్త. ఇద్దరన్నా ముగ్గురన్నా పోరు గణపతి ఆర్డర్ ఇచ్చడానికి. 15 మంది ఉన్నా కానీ పని చేసినప్పుడు 15 మందిని వెళ్ళారు, కానీ ఇక ఆర్డర్ ఇచ్చేటప్పుడు మాత్రం ఒక్కోళ్ళు ఇద్దరు రారు. బా ఇలా కత్త చీకటి అయితే అయింది. ఇగో ఇంట్లో కూడా ఉన్నాయి ఇంకా గణపతులు, చిన్నగా ఉన్నాయి పెద్దగా ఉన్నాయి. ఇక ఆ షెడ్లకు కూడా చూసి వచ్చినాం. పిల్లలు అయితే దమ్ముగా చిరు చూసి చూసి నచ్చతలేవు, ఒక్కొక్కరికి నచ్చితే ఒక్కొక్కరికి నచ్చతలేవు. ఇక ఇదే బాధ ఉన్నది. ఇక రేట్ అయితే తక్కువ ఇస్తా అంటుండు. ఇది నాగరాజ్ కళా ఆర్ట్స్ కోరుట్ల. డిఫరెంట్ డిఫరెంట్ గణపతులు అయితే మనకు ఇక్కడ చూడడం జరుగుతుంది. ఇదైతే నాగరాజ్ కళా ఆర్ట్స్. ఇగో ఇదైతే డిఫరెంట్గా ఉందని చెప్పేసి దీని రేట్ అయితే అడుగుతున్నాం. ఇక చూద్దాం వర్కౌట్ అవుతుందా కాదా. అన్ననైతే ఇక్కడనే ఉన్నాడు, ఇంకా దాని రేట్ అయితే చెప్పలేడు. చూద్దాం ఇక.
ఇగో మేమైతే ఈ గణపతి అయితే తీసుకోవడం జరిగింది. మస్తు తిరగంగా తిరగంగానైతే ఈ గణపతి అయితే ఓకే అయింది. సింహం మీద ఉంది. ఇక దీని రేట్ వచ్చేసి 21 అయితే చెప్పిండు నాగరాజ్ కళా ఆర్ట్స్ కోరుట్ల. ఇక మనకైతే మనకు వర్కౌట్ అయిన రేట్లను అయితే మేము మాట్లాడుకున్నాం. ఇక మీకైతే తెలియంది ఏముంది, 10 అటు ఇటు మాట్లాడుకోవాల్సిందే. గణపతి అయితే సూపర్ ఉంది. ఇంకా అట్లాంటి పీసులు కావాలన్నా కానీ చాలా ఉన్నాయి మీకు. ఇది ఖర్చు అయితే బుక్ చేసుకోవచ్చు. ఇక్కడైతే గణపతి అయితే ఆర్డర్ ఇచ్చినాం. మళ్ళీ అందరం ఎక్కి కార్లో అయితే పోతున్నాం. మనకి ఇంకొకటి చిన్న గణపతి కావాలి, ఒక 5 ఫీట్లది. ఇక దానికోసం కూడా లెంకుదామని ఇంకో షాప్లోకి అయితే పోతున్నాం. చూడాలి, ఇక చూస్తూ ఉండండి. ఇక చిన్న గణపతులు అయితే కావాలని చెప్పేసి ఇలా వచ్చినాం. మొత్తం చిన్న చిన్న బుల్లి బుల్లి గణపతులు అన్ని 4 ఫీట్లయి 5 ఫీట్లయి మస్తున్నాయి గణపతులు అయితే. ఇక ఇంట్లోనైతే చీకటి ఉంది, ఏం కనబడతలేదు. ఇక మొత్తానికైతే తిరిగి తిరిగి దమ్ముకొచ్చినాం. కొద్దిగా ఆకలి అవుతుంది అంటారు, టిఫిన్ చేద్దామని వచ్చినాం బస్ స్టాండ్కి. బస్ స్టాండ్కి అంటే తొవ్వల కారు పెడితే నడది, బస్ స్టాండ్లో కారు పెట్టినాం. ఈడికెళ్ళి అయితే టిఫిన్ పోయి తింటాం. ఆకలి అయితే మాత్రం కడుపుకి అయితే ఖాళీ ఉంచదు కదా అన్న. ఏ రారా బాయ్, ఏమైనా మళ్ళీ ఆకలి అవుతుంది అంటారు, మళ్ళీ రానే రారు. అయితే చెప్తున్నాం పూరి దోశ. ఇక మనకైతే టిఫిన్ చేసినాం, అయిపోయింది. ఇక్కడ చిన్న గణపతులు ఒక 4 ఫీట్ల 5 ఫీట్ల అయితే కావాలి, దొరుకుతలేవు పెద్ద పెద్ద కోరుట్ల సిటీలో. మళ్ళీ టిఫిన్ చేసి అయితే జైతాలకైతే తోవ పట్టినాం. జైతాలను అయితే చూడాలి ఇక జైతాలు ఎట్లున్నాయో. అక్కడికంటే ఇక్కడ రేట్లు అయితే తక్కువ ఉంటాయని తెలుసు, అందుకే ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ రేట్లు ఉన్న కాడ గణపతులు మంచిగా లేవు, గణపతులు మంచిగా ఉన్న కాడనేమో రేట్లు మనకు వర్కౌట్ అయితే లేవు. కాబట్టి మళ్ళీ ఒకసారి జైతాలను అయితే చూద్దాం. జైతాలకైతే బయలుదేరినాం. మొత్తం జైతాలను అయితే గణపతులు చిన్న గణపతులు అయితే ఇప్పుడు ఇంకా లేవు, ఇంకా కొన్ని రోజులు అయితే రావచ్చు. ఇక మా ఊరికి అయితే ఏరుకున్నాం. ఇగో ఇది మా ఊరు రాంపూర్ గాంధీ బొమ్మ సర్కిల్, ఇది ఆఫీస్ అంటారు, పాత గ్రామ పంచాయతీ. సో అన్న ఇవాళ వ్లాగ్ అన్న ఇది అన్న. మేమైతే జగిత్యాల జిల్లా రాంపూర్ నుంచి కోరుట్లనైతే గణపతి అయితే ఆర్డర్ ఇవ్వడానికి అయితే పోయినాం. సంతోషంగా పోయినాం, సంతోషంగానే వచ్చినాం. అనుకున్న విధంగా గణపతి కూడా దొరికింది. ఇప్పుడు మీ ఇంటికి వచ్చేసరికి అయితే వర్షం అయితే పడుతుంది. సో చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, మీరు కూడా ఒక ఆనందంతో వెళ్తారు కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా పోర్రి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు డ్రైవింగ్లో కానీ వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళగలరని నేను కోరుకుంటున్నా. సో ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి అయితే మేము వీడియోలు మంచి మంచి మరెన్నో పెట్టి మిమ్మల్ని నవ్వించడానికి ప్రయత్నం చేస్తాము. మీరైతే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నా.
జై బోలో గణేష్ మహారాజ్ కే.